ఇది ఏంటిదక్క? చీరనా?
చీరనేనా?
దీని కూర కట్ చేయండి ఫస్ట్.
అయితే
పైకి.
కూర కట్ చేస్తే ఏంటంటే సైడ్ మనం స్టిచ్చెస్ వేస్తాం కదా.
ఓకే.
ఇప్పుడు ఇది అయితే ఉంది కదా, ఇక ఇట్లా ఇప్పుడు మామూలుగా అది కట్ చేస్తేనేమో ఇంత సాఫ్ట్గా ఇట్లా వెళ్ళిపోతుంది. లేదనంటే ఇప్పుడు మామూలుగా ఇది ఎట్లా కొంచెం ముడతలు ముడతలాగా కనిపిస్తుంది. వేసుకున్న తర్వాత ఇట్లా పైకి వన్ సైడ్ ఆ స్టిచ్ ఈ స్టిచ్ చేసేసరికి పట్టేసినట్టు అవుతుంది. కూర కంపల్సరీగా కట్ చేయాలి.
ఓకే.
కూర కట్ చేస్తే సైడ్ స్టిచ్చెస్ అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. అయితే ఒకటి ఏంటంటే ఇక్కడ మనము ఆర్మ్ రౌండ్ దగ్గర, సారీ, నడుము లూజు తీసుకునేటప్పుడు ఇక్కడ మనం రౌండింగ్ ఎట్లా తీసుకోవాలని అంటే ఇప్పుడు ఇవి ఎన్ని ఉన్నాయిరా?
నాలుగు.
నాలుగు మడతలు ఉన్నాయి కదా. నాలుగు మడతలు అంటే ఇప్పుడు మనకి ఈ విడత ఎంత ఉందో చూసుకో ఒకసారి. 1 ఇంచ్ ఏమో డాట్ కోసం, 1 ఇంచు డాట్ 9.25 ఉంది, 9.5 ఇంచులు అనుకో. 9.5 ఇంచులు అంటే నాలుగు మడతలు వేసుకుంటే ఎంత వస్తుంది? 19, 38 అంటే ఇక్కడ మనం నాలుగు మడతలు తీసుకోవాలి. యాజ్ ఇక్కడ ఉన్న 9.5 ఇక్కడ రావాలి మనకి. ఇది కూడా నాలుగు మడతలు ఉంది చూడు ఒకసారి.
ఓకే.
ఇవి రెండు, ఇందులో ఇదొకటి, ఇదొకటి రెండు, ఇదొకటి, ఇదొకటి రెండు, నాలుగు. ఓకేనా? నాలుగు మడతలు అంటే ఇది నాలుగు మడతల మీద 9.5 తీసుకుంటే మనం ఇది తీసుకున్న తర్వాత కూడా 9.5 ఇంచులు రావాలి. నేనైతే ఇట్లా 5.5, 5.5 తీసుకున్నా, 6 ఇంచెస్ వరకు తీసుకున్నా. తీసుకుని ఒకసారి చెక్ చేసుకోవాలి.
ఓకే.
6 ఇంచెస్ సేమ్ యాజ్టీస్గా ఇక్కడ కార్నర్ దగ్గర నుంచి కరెక్ట్గా తీసుకుంటే మనకు రౌండింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. వేసుకున్న తర్వాత ఎక్కడ కూడా ఎక్కువ తక్కువ రాకుండా మంచిగా నీట్గా కనిపిస్తుంది. అంబ్రెల్లా పర్ఫెక్ట్ కటింగ్ అన్నట్టు. ఓకేనా? ఇలా ఒకసారి చెక్.
అంటే ఎవరికైనా 6 తీసుకున్నా?
ఎవరు 6 అని కాదు, మనకి ఇక్కడ విడుతూ కరెక్ట్గా వచ్చేంత వరకు. ఇప్పుడు ఒకవేళ తక్కువ ఉందనుకో, నేను ఫస్ట్ 5 ఇంచెస్ వరకు తీసుకున్నా. ఆ 5 ఇంచెస్ దగ్గర నుంచి మార్కింగ్ చేసిన ఒకసారి
అందులో రౌండ్ రావన్నా?
ఇట్లా 8 ఇంచెస్కి వచ్చింది. అంటే ఇక్కడ నుంచి మనం ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత తీసుకుంటామో ఈ రౌండింగ్ మొత్తం మనం అదే లెవెల్గా తీసుకుంటే రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. దీనికి ఈక్వల్గా రావాలి.
ఓకే ఓకే.
ఓకేనా? ఒకసారి చెక్ చేద్దాం. 9.5 రావాలి చూడిగో, కరెక్ట్గా 9.5 వచ్చింది.
వచ్చింది.
ఓకేనా? ఒకవేళ మనకి ఇది ఏమన్నా ఎక్కువ అనిపించింది అనుకో, చిన్నగా ఫ్రిల్ పెట్టుకోవచ్చు ఇక్కడ. ఓకేనా?
ఓకే ఓకే.
స్టిచ్ వేసేటప్పుడు హైట్ 14 ఇంచెస్ తీసుకున్నా. 14 ఇంచెస్ అంటే 13.5 దగ్గర నుంచి మార్కింగ్ చేసేసుకొని వాళ్ళు హైట్ ఎంత వరకు అయితే పెట్టమంటారో అంత హైట్ తీసుకోవాలి. 50 ఇంచెస్, 50 ఇంచెస్ రావాలి. 50 ఇంచెస్ దగ్గర
ఇప్పుడు ఇటు లాస్ట్ కార్నర్ దగ్గర పెట్టుకుంటాం కదా, 50 ఉంది కదా, ఇట్లా అందాజ కొద్ది కట్ చేస్తే రాదా అక్క?
రాదు.
ఇట్లా అన్ని మార్క్ పెట్టుకోవన్నా అట్లా?
కరెక్ట్గా ఇప్పుడు నేను చూపిస్తున్నా కదా, ఇప్పుడు నీకు ఇక్కడ నుంచి ఎంత వరకు అయితే పెట్టుకున్నావు కరెక్ట్ 36.5 దగ్గర.